ఇది సుబ్రహ్మణ్య స్వామి గుడి అండి. మీకు లోపల చూపిద్దామంటే అక్కడ లోపల ఫోన్ అలవ్ లేదండి. అందుకని చెప్పి ఫోన్ అలవ్ లేదు కాబట్టి తీయలేకపోయాను. లోపల వల్లి దేవసేన, వల్లి అమ్మ, వల్లి దేవతని దేవసేనమ్మని వీడియో తీస్తున్నాను చూడండి.
Hi friends, welcome back to our channel Lavanya jana one one two. నేను చెప్పాను కదండి, మా అత్త వాళ్ళ ఊరికి వచ్చానండి. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉందండి, చాలా ఫేమస్ అయిన టెంపుల్. ఈరోజు అక్కడికి వెళ్ళాలి అనుకుంటున్నాము. అక్కడికి వెళ్ళి చాలా ఫేమస్ అయినా మనం ఏదైనా కోరుకున్న బలంగా అంతా నెరవేరుతుందండి. మీకు ఆ గుడిని అంతా చూపిస్తాను, చూడ చూ కంపల్సరీ ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా?
ఇవి దేవసేనమ్మ. ఈ పక్కన రాళ్ళ మీద పాముకి సంబంధించిన పడగలు అవన్నీ ఉన్నాయండి. ఇక్కడ ఏమంటే దేవుడికి సంబంధించిన నగలు, అవి అలంకరించడానికి వస్త్రాలు అవన్నీ లోపల పెట్టుంటారు. ఈమె దేవసేనమ్మ. సుబ్రహ్మణ్య స్వామిని చూపించడానికి కుదరలేదండి, అందుకని చెప్పి మేము వెళ్ళి పూజ చేసుకున్న తర్వాత గుడి క్లోజ్ చేసేసారు. అక్కడ వినాయక స్వామి గుడి అండి, అది చూపిద్దాం అనుకున్నాను. మాల తీస్తారు కదా కొంతమంది, ఏమైనా ప్రాబ్లమ్స్ అయితే అక్కడ గుడి లోపల వేస్తారండి చెట్ల మీద. చూడండి ఎంత బాగుందో గుడి అయితే, చాలా సూపర్గా ఉంది. అది దేవుడిని తిప్పడానికి రథం అండి, లోపల తిప్పడానికి. ఇక్కడ నవగ్రహాలు కూడా ఉన్నాయి. నవగ్రహాల చుట్టూ కూడా తిరిగాను. మీరైనా ఎక్కడ నవగ్రహాలు కనపడ్డా తిరగండి, చాలా మంచిది. నవగ్రహ పీడ పోతుంది కాబట్టి తిరగండి. ఇక్కడ పిల్లలు లేని వారు ముడుపులు కట్టేదండి అది. ఈ చెట్టు చాలా డిఫరెంట్గా ఉండేసరికి మీకు చూపిద్దామని వీడియో తీశాను. ఈయన కాల భైరవ స్వామి అండి. లోపలికి వెళ్ళి తీద్దామంటే అక్కడ ఎవ్వరు దేవుళ్ళ విగ్రహాలు తీయనీయట్లేదు, అందుకని చెప్పి తీయలేకపోయాను. ఇక్కడ ఏమంటే దేవుడికి పూ పెళ్ళి చేస్తారు కదా, దేవుడి పెళ్ళి పూజలు, దేవుడికి సంబంధించినవి ఏమైనా ఫంక్షన్లు అట్లా చేసినప్పుడు ఇది స్టేజీ అండి. వర్షం పడ్డా ఎవరో తడవకుండా మొత్తం రేకులు వేస్తున్నారు ముందంతా. గుడి మాత్రం చాలా నీట్గా చాలా బాగా చేస్తున్నారండి. జనం కూడా చాలా ఎక్కువ వస్తున్నారు అసలుకి. గుడి చాలా ఫేమస్ కాబట్టి అందరూ బాగా వచ్చి దర్శించుకొని వెళ్తూ ఉన్నారు. అక్కడ ఇది మల్లికార్జున స్వామి ఉండే దగ్గర అండి. అది మల్లికార్జున స్వామి గుడి లోపల ఇది ముందు ధ్వజస్తంభము. ఆయన వాహనము నంది కదా, నంది కూడా ముందు ఏ దేవుడి ముందైనా వారి వాహనం పెడతారు కదా, అలా పెట్టారు. ఇదేమంటే రథం అండి, రథం అంటారు దీన్ని, మండపం మండపం అంటారు. ఒకప్పుడు రథం అనేవాళ్ళంట, మండపము. ఇక్కడ ఏమంటే దాని కథ ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడే వెలిసారంట స్వయంగా. ఆ కంచిలో ఆయనకి సంబంధించిన వేరే ఆమె ఉంటే ఆమె నీ గుడి నేను సుబ్రహ్మణ్య స్వామి ప్రేమించిన ఆమె నీ గుడి నేను చూడాలి అనేసరికి, సరే నువ్వు రానవసరం లేదు నేనే తీసుకొస్తానని చెప్పి రథాన్ని తిప్పుతారంట, కదిలిస్తాడంట గుర్రాలతో. గుర్రాల సౌండ్ని కుర్ర కుమారస్వామి వచ్చి ఈ గుడిని తీసుకెళ్ళిపోతున్నారని ముందు గుర్రాలు ఉంటాయి కదా, వాటి కాళ్ళు నరికేస్తారంట. అలా దారి కూడా డిఫరెంట్గా మారిపోయి ఉంటుంది. తూర్పు వైపు ఉండిందంట దారి, అది రివర్స్లో తిరగడం వల్ల పడమర వైపు దక్షిణం వైపు వచ్చింది. అది కూడా చూపిస్తాను మీకు, చూడండి. అది ఇదండి. ఇక్కడ స్వయంభూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి, ఆయన స్వయంగా వెలిసారంట అక్కడ. అందుకు చాలా పవర్ఫుల్ అండి. అక్కడి నుంచి తీయాలని చాలామంది ప్రయత్నించినా వాళ్ళ వల్ల కాలేదు, చాలామంది ఈ ట్రై చేశారంట. తర్వాత ఏమంటే ఈయన అక్కడే ఆయన వెలిసారు కాబట్టి ఆ ప్లేస్లోనే ఆయనకి కట్టారు. ఇక్కడ ఆంజనేయ స్వామిదండి, ఆంజనేయ స్వామి, నాగర్పమ్మ అందరూ ఉన్నారు ఇక్కడ. అదండి స్వా ఆయన కథ. స్వయంభూ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆయన. ఇక్కడ లోపల అన్నీ ఉంటాయండి. ఎవరైనా వచ్చి చూడాలనుకున్నా మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అక్కడ Mallam అండి ఆ ఊరి పేరు. అక్కడ అన్ని ఫెసిలిటీస్ ఫెసిలిటీస్ ఉంటాయి. మీరు వచ్చి రూమ్లో ఉండాలన్నా అన్నీ. ఆయన సో సోలము, ధ్వజస్తంభము, లోపలికి వెళ్ళి కొట్టుకోలేనప్పుడు క్లోజ్ చేస్తున్నప్పుడు బయట అందరు టెంకాయలు అవి కొట్టేసుకుంటారండి. అది ఆయన ధ్వజస్తంభం కాడ. ఆ తర్వాత ఆయనకి దేవుడికైనా ముందు వాళ్ళ వాహనం ఉంటుంది కదా, ఆ సుబ్రహ్మణ్య స్వామి లోపల ఉన్నారు కదా గుడి లోపల, ఆయనకి యథాలం వాహనం ఉండాలి కాబట్టి నెమలి వాహనం కదా సుబ్రహ్మణ్య స్వామికి, నెమలిని ఆయనకి ఎదురుగ్గా పెట్టారండి. చూడండి, ఇది దీనికి అది అక్కడ హోల్ లాగా కనిపిస్తుంది కదా, అదేనండి యథాలం ఉన్నాడు సుబ్రహ్మణ్య స్వామి. లోపల ఫోన్ అలవ్ లేదు. ఇక్కడ నైవేద్యం పెడతారు తీసుకొచ్చి. ఇక్కడ ఇది ఇది కూడా లోపల గుడి లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్. మనకు తాగడానికి నీరు, స్వామి వారికి మొత్తం అన్నీ బాగుంటుందండి. ఇక్కడ విగ్రహాలు, బొమ్మలు తయారు చేసి, గుర్రాలు, నెమళ్ళు, గరుడ వాహనాలు ఆయన సేవించడానికి అన్నీ తీసున్నారండి. ఇక్కడ చెప్పాను కదా, తూర్పు వైపు తలుపు ఉంటే ఆయన రథం తిప్పడం వల్ల, ఇదండి ఆ తలుపు, రథం తిప్పడం వల్ల అది ఇటు సైడ్కి వచ్చేసింది, పడమర వైపు దక్షిణం వైపు కావాల వచ్చేసిందండి అది. అందుకు ఆ ఊరిని కూడా తిరుగుడు Mallam అంటారు. మామూలుగా అయితే Mallam ఆ ఊరి పేరు, దాన్ని తిరుగుడు Mallam అనిగా పిలుస్తారు. చూడండి, అన్ని బొమ్మలు బాగా చేసి పెట్టారు. ఇంకా ఆ ద్వారాన్ని క్లోజ్ చేయకుండా దాన్ని ఫస్ట్ అదే ఉండింది కాబట్టి దాన్ని అలాగే ఉంచారండి. ఆ తర్వాత ఫైనల్గా ఇంకా అన్నం టైం అయ్యేసరికి అక్కడ మంగళవారం, ఆదివారం అట్ట అన్నదానం చేస్తారంట. అక్కడ మనకి పిల్లలు లేకపోతే అక్కడికి వెళ్ళి ముడుపులు కట్టేవాళ్ళండి ఆ చెట్లకి, తుమ్మ చెట్టు ఎవరికైనా. ఆ తర్వాత అంతా చూసుకొని వచ్చేటప్పటికి అన్నదాన టైం అయింది. ఆదివారం, మంగళవారం మధ్యాహ్నం పూట అన్నదానం చేస్తారు.
అక్కడ మాకు తెలిసిన రిలేటివ్స్ కలిస్తే వాళ్ళతో కలిసి వెళ్ళి అన్నదానం చేసుకుని వచ్చానండి. తినేసి అన్నదానం అనగానే ఫుడ్ ఎలాగుంటుందో అనుకున్నాను, చాలా టేస్టీగా ఉందండి గుళ్ళో మాత్రము. మీరు మాత్రం ఖచ్చితంగా స్వామి దగ్గరకు వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళండి, మీకు మంచి జరుగుతుంది. ఆయురారోగ్యాలతో అష్ట అష్ట ఐశ్వర్యాలతో వెలిసిల్తారు. ఇక్కడ పుట్టండి, నాగ నాగుల చవితి అప్పుడు ఆ టైంలో ఇక్కడ బాగా పెట్టుకుంటారంట ఇక్కడికి వచ్చి.
గుళ్ళో అంతా అయిపోయింది స్వామి. దేవుని దర్శనం చేసేసుకుని అంతా అయిపోయింది. ఇంక ఇంటికి బయలుదేరుతున్నాము. దే స్వామి వారికి ఈరోజు చాలా బాగా పూజలు చేశారు. ఫోన్ అలో లేదు, అందుకని మీకు ఫోన్లో తీసి పెట్టలేకపోయాను నేను.
స్వామివారి దగ్గర వేసిన పూలమాలలు స్వామికి అన్నీ తీసుకొచ్చి ఆ చెరువు దగ్గర వేస్తారు. ఈ చెరువుకు కూడా ఒక స్టోరీ ఉందండి. ఒకప్పుడు రెడ్లు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర కా పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి వెంకటగిరికి తిరునాళ్ళకి వెళ్తారంట. వాళ్ళ దగ్గర ఉండే కాపరి కూడా నేను వస్తానంటే, వద్దు నువ్వు అన్నిటికీ మాగానంతా నీళ్ళు పెట్టి మళ్ళీ కట్టేసి చెరువులో నీళ్ళన్నీ వేస్ట్ అయిపోతాయంటే, ఇందాక ముందు వచ్చింది కదా ఒక తూము, ఆ తూము నుంచి అన్నీ దారి కనిపిస్తుంది కదా, దాంట్లోంచి నీళ్ళు వదిలి మాగాని మొత్తం అటు సైడ్ ఉందండి ఇంకా మాగాని అన్ని కైలకు వెళ్ళి నీళ్ళు మళ్ళీ తిరుక్కొని మళ్ళీ వచ్చి కాయలో చేరతాయంట ఆ నీళ్ళు. అలా చేశాడు ఆయన. అదేమంటే తేరండి, జాతరల టైంలో దేవుణ్ణి ఊరు మొత్తం ఊరేగిస్తారు కదా, ఆ తేరుని దాంట్లో పెట్టుంటారు. జాతర అప్పుడు తీస్తారు బయటికి. ఫైనల్గా ఇదండి గుడి. అలాగా చెరువులో నీళ్ళన్నీ తిరుక్కొని రిటర్న్ వచ్చి మళ్ళీ చెరువులోనే చేరుతాయంట. చూసారా ఎంత విచిత్రంగా ఉందో.
ఫైనల్గా ఇంటికి వచ్చేసాం ఫ్రెండ్స్. చూసారు కదా సుబ్రహ్మణ్య స్వామి గుడి. అక్కడ వచ్చి మీరు ఏం మొక్కున్నా ఖచ్చితంగా జరుగుతుందండి. ఎవరికైనా పెళ్ళిళ్ళు కాకపోయినా అక్కడికి వచ్చి పూజ చేయించుకున్నారనుకోండి, ఖచ్చితంగా మీకు పెళ్ళి ఫిక్స్ అయిపోతుంది వెంటనే. చాలా పవర్ఫుల్ స్వామి. కాబట్టి మీకు ఎవరికైనా అడ్రస్ కావాల్సి ఉంటే నాకు మెసేజ్ చేయండి, కా మెసేజ్ కామెంట్ చేయండి, నేను మీకు అడ్రస్ చెప్తాను. ఎవరికైనా మళ్ళీ తిరునాళ్ళు చేస్తారండి అక్కడ. అది అంటే వినాయక చవితి అయిపోద్ది కదా, అయిపోయిన తొమ్మిదో రోజు పదో రోజు నుంచో తొమ్మిది రోజులు పూ జాతర చేస్తారు సుబ్రహ్మణ్య స్వామికి. ఫస్ట్ రోజు దేవుడు కొడెక్కుతారు. ఆ రోజు పిల్లలు లేని వాళ్ళు ఎవరైనా వచ్చి స్వామివారి ప్రసాదం స్వీకరిస్తే వాళ్ళకి ఖచ్చితంగా పిల్లలు పుడతారంట. ఇదంతా ఇక్కడ స్వా చెప్పుకుంటారండి. అది నిజంగానే జరుగుతుంది, చాలామందికి జరిగిందంట. కాబట్టి మీకు ఎవరికైనా కానీ అడ్రస్ కావాలంటే, మీకు ఏమైనా సమస్యలు ఏమైనా ఉంటే ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని మొక్కుకొని వెళ్ళారంటే కం జరుగుతుంది. మీకు అడ్రస్ ఎవరికైనా కావాలంటే నాకు మెసేజ్ చేయండి. నేను మా అత్త కృష్వంత్ వెళ్ళామండి అక్కడికి. మా మామ కూడా వచ్చారు. అందరం వెళ్ళేసి చూసుకొని అక్కడ మధ్యలో కొంత ఇద్దరు తెలిసిన వాళ్ళు కనిపించారు, మా రిలేటివ్స్. వాళ్ళతో మాట్లాడేసి అంతా. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.